ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పింఛన్దారుల డిఏ బకాయిల పరిస్థితిని స్పష్టంగా, గందరగోళం లేకుండా ఇంతవరకు చెల్లించినవి, PRCతో ముడిపడి ఉన్నవి మరియు జీవో ఇచ్చి ఆగినవి అనే మూడు భాగాలుగా విభజించి చూద్దాం. ఇక చెల్లించబడిన, పాక్షికంగా పరిష్కారమైన బకాయిలండి. ఇవి పాత PRC 2018 రేట్ల ప్రకారం ఉన్న బకాయిలు. డిఏ రేటు 27.248% నుండి 30.392%గా ఉండేది. దీని యొక్క కాలం జూలై 2018 నుండి డిసెంబర్ 2020 వరకు మొత్తం 30 నెలల. దీని యొక్క స్థితి చూస్తున్నట్లయితే ఓపీఎస్ వారికి పిఎఫ్ ఖాతాలో జమ అయింది. అలాగే సిపిఎస్ అండ్ పెన్షన్దారులకి 90% నగదు జనవరి 2026న జమ చేయబడింది. ఇది ఇటీవల జరిగిన పరిణామం. ఇక సగం పరిష్కారమై నగదు పెండింగ్లో ఉన్నాయి. ఇవి కూడా పాత స్కేల్స్ 2018 PRC పరిధిలోకి వస్తాయి. అలాగే సగం పరిష్కారమై నగదు పెండింగ్లో ఉంది. పిఎఫ్ అయితే క్రెడిట్ అయింది, క్యాష్ అయితే పెండింగ్లో ఉంది. ఇవి కూడా పాత స్కేల్స్ 2018 PRC పరిధిలోకి వస్తాయి. డిఏ రేటు 30.392% నుండి 33.536%గా ఉంది. దీని యొక్క కాలం వచ్చేసి జనవరి 2019 నుండి జూన్ 2021 వరకు మొత్తం 30 నెలల కాలానికి సంబంధించినవి. ఓపీఎస్ వారికి అయితే పిఎఫ్ ఖాతాలో అయితే జమ చేయబడింది. ఇక సిపిఎస్ పెన్షన్దారులకి 90% నగదు ఇంకా చెల్లించబడలేదు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఇది 1 జూలై 2021 నుంచి 31 జూలై 2021 వరకు ఒక నెల నగదు బకాయిలు కూడా కొందరికి పెండింగ్లో ఉన్నాయి. అలాగే PRC బకాయిలతో ముడిపడి ఉన్నవి. ఈ బకాయిలు సాధారణంగా డిఏ బకాయిలుగా కాకుండా PRC అరియర్స్తో కలిపి ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. పాత PRC 33.536% నుండి 38.776% జూలై 2019 నుండి మార్చి 2020 వరకు మొత్తం 9 నెలలు. ఇక కొత్త PRC 20.02% జూలై 2021 నుంచి డిసెంబర్ 2021 వరకు. ఇవి పూర్తిగా పెండింగ్లో ఉన్న బకాయిలు. PRC బకాయిలు ఎప్పుడు ఇస్తారో అప్పుడే ఇవి వస్తాయి. అలాగే మరొకటి వచ్చేసి కోవిడ్ సంక్షోభం కారణంగా కేంద్ర ప్రభుత్వం తరహాలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా కొన్ని డిఏలను అయితే ఫ్రీ చేయబడింది. వాటిలో జనవరి 2020 డిఏ, జూలై 2020 డిఏ, జనవరి 2021 డిఏ. ఇక జీవోలు ఇచ్చి బిల్లులకు అనుమతి లేని బకాయిలు చూసినట్లయితే, ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తున్నట్లయితే 20.02% నుండి 22.75% జనవరి 2022 నుండి జూన్ 2023 వరకు 18 నెలల బకాయిలు కాలానికి సంబంధించి చెల్లించబడలేదు. అలాగే 22.75% నుంచి 26.39% ఇవి జూలై 2022 నుండి అక్టోబర్ 2023 వరకు 16 నెలలు కాలానికి చెల్లించబడలేదు. అలాగే 26.39% నుంచి 30.03% ఇవి జనవరి 2023 నుంచి మార్చి 2024 వరకు 15 నెలల కాలానికి ఇంకా చెల్లించబడలేదు. అలాగే 33.67% నుండి 37.31%, ఇది జనవరి 2024 నుంచి సెప్టెంబర్ 2025 వరకు 21 నెలల కాలానికి సంబంధించినవి. ఆగస్టు 2026, నవంబర్ 2026 మరియు ఫిబ్రవరి 2027లో ఇస్తామని జీవో అయితే ఉంది. ఫిబ్రవరి 2027లో ఇస్తామని అయితే జీవోలో అయితే ఉంది. అలాగే ఓపీఎస్ వారికి పాత బకాయిలు 2021 వరకు చాలా వరకు పీఎఫ్ ఖాతాల్లో సర్దుబాటు అయ్యాయి. కానీ 2022 నుంచి రావాల్సిన ఒక్క డిఏ బకాయి కూడా నగదు రూపంలో కానీ పీఎఫ్ రూపంలో కానీ రాలేదు. ఇక సిపిఎస్ పెన్షన్దారులకు జనవరి 2026న జమ అయిన మొత్తం మిగిలిన పాత బకాయిలు మరియు 2022 తర్వాత కొత్త బకాయిలన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. ఇంకా ప్రకటించాల్సినవి జూలై 2024 నుంచి జనవరి 2025 వరకు మరియు జూలై 2025 డిఏలు ఇంకా ప్రభుత్వం ప్రకటించాల్సి ఉంది.